శనివారం సూర్యాపేట మండల పరిధి కాసరాబాద్ ప్రభుత్వ పాఠశాలలో ఎన్ఆర్ఐ ఉప్పల కిరణ్ 2,30,000తో నిర్మించిన నూతన మరుగుదొడ్లను మాజీ మంత్రి దామోదర్ రెడ్డి ప్రారంభించి మాట్లాడారు.
శనివారం సూర్యాపేట మండల పరిధి కాసురాబాద్ ప్రభుత్వ పాఠశాలలో ఎన్ఆర్ఐ ఉప్పల కిరణ్ 2,30,000తో నిర్మించిన నూతన మరుగుదొడ్లను మాజీ మంత్రి దామోదర్ రెడ్డి ప్రారంభించి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు దాతలు అందిస్తున్న సహకారం సద్వినియోగం చేసుకుని బాగా చదువుకోవాలని, అనంతరం అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 పథకాలలో ఇంటికి 200 యూనిట్ల ఉచిత జీరో కరెంట్ బిల్లును అందించారు. ఇటు కార్యక్రమంలో బ్లాక్ congress అధ్యక్షులు కోతి గోపాల్రెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ దుర్గారెడ్డి, చీల వీరేంద్ర సిన్హా, గుండాల ప్రదీప్, సంఘ శ్రీను, విద్యార్థులు తదితరులు అన్నారు.
అన్నా చాలా దగ్గర ఇక్కడ చూడండి సార్. సార్ ఒక్కసారి
రేవంత్ రెడ్డి గారు
టాయిలెట్స్, ఇది కూడా టాయిలెట్స్.
టాయిలెట్స్ అయినా
సార్ మాట్లాడాలి, తీసుకో. లేట్ అయితే మళ్ళీ అనవసరం వెయిటింగ్ ఎందుకు? ఆడ కరెంట్ బిల్ ఒకటి తీసుకుందాం. Current bill okay.
వారికి తోచిన సహాయం కోసం 2 అటాచ్ బాత్రూమ్లు మంజూరు చేయటం అనేది వితిన్ 1 మంత్లోనే కంప్లీట్ చేసారు కాబట్టి మా పాఠశాల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా మా పాఠశాలని గుర్తుపెట్టుకొని వారికి తోచినటువంటి ఆర్థిక సాయం చేయాలని.
ఆలోచనతో ఒక కార్యక్రమం తీసుకుని ఈరోజు టాయిలెట్స్ కట్టియటం, దాంతోపాటు నేను ఇక్కడికి వచ్చి రాకముందు ఒక ఆలోచన వచ్చింది. మా ప్రభుత్వం పాఠశాలలకు ప్రతి నియోజకవర్గంలో 2 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. నేను వచ్చినప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడినాను. కలెక్టర్ గారితో మాట్లాడి అంతకుముందే డిఈఓ గారితో మాట్లాడి ఏ పాఠశాలలో మరి ఏమేమి అవసరాలు ఉన్నాయి, బిల్డింగ్ అవసరం ఉందా, లేకుంటే కిచెన్ కట్టే అవసరం ఉందా, మరి ఇంకేం అవసరాలు ఉన్నాయో, మరి అదేవిధంగా టాయిలెట్స్ లేని స్కూల్స్ కూడా మరి చెప్పమని చెప్పినాను. ఈ 2 కోట్ల రూపాయలు కూడా నేను ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడినాను. ఏ పాఠశాలలో అయితే టాయిలెట్స్ లేవో ప్రతి పాఠశాలలో టాయిలెట్స్ కట్టేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ 2 కోట్ల రూపాయలతో ఎందుకొరకంటే చిన్నప్పుడు మీ గ్రామాల్లో చూసినప్పుడు ఆ రోజు స్కూల్ బిల్డింగ్స్ కూడా లేకుండే, ఏదైతే గ్రామంలో చిన్న చిన్న ఇళ్లలో కిరాయికి ఉండి చదువుకునేది. ప్రభుత్వాలు మరి మనం చూసినట్లయితే ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పాఠశాలలు ఉన్నాయి. ఒక విచారకరమైన విషయం ఏంటంటే ఇంత మంచి స్కూల్, ఇంత మంచి వాతావరణంలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నా కూడా మరి ఈరోజు మన గ్రామస్తులు ఏమనుకుంటున్నారంటే ప్రైవేట్ పాఠశాలకు పంపించాలనే ఆలోచనతో మరి చాలామంది పిల్లలు పాఠశాలకు పంపిస్తున్నారు. అక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ లేకున్నా కూడా ప్రైవేట్ స్కూళ్ళలో మరి రిజల్ట్స్ బాగా వస్తున్నాయని ఆలోచనతో పంపుతున్నారు. కానీ మనకు ఫెసిలిటీస్ ఉండేది గ్రామంలో కానీ ఎక్కడైనా కానీ ప్రభుత్వ పాఠశాలలు అని చెప్పి సందర్భంగా మనం చెప్తాను. నేను చిన్నప్పుడు కూడా నా ప్రైమరీ విద్యాభ్యాసం కూడా మరి గ్రామీణ ప్రాంతంలోనే మన ప్రభుత్వ పాఠశాలనే జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తున్నాను. ఎందుకొరకంటే అన్ని ఫెసిలిటీస్.